ఆడుదాం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మారుమూలన్నటువంటి పిల్లలకి, యువతకి స్పోర్ట్స్ పట్ల బాగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళలో ఉండేటువంటి ఆ నైపుణ్యాన్ని వెలికి తీసేసి ప్రపంచ వ్యాప్తంగా ఒలింపిక్స్ దగ్గర వరకు, అదే విధంగా ఐపీఎల్ నుంచి ఐసీఎల్ వరకు మన పిల్లలు ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వారిలో ఉన్నటువంటి ఆ క్రీడా సామర్థ్యాన్ని పెంచి అవకాశాలు కల్పించి సచివాలయం దగ్గర నుంచి మండల స్థాయి వరకు, మండల స్థాయి నుంచి నియోజకవర్గము, నియోజకవర్గం నుంచి డిస్ట్రిక్ట్, డిస్ట్రిక్ట్ నుంచి రాష్ట్ర స్థాయిలో జరిపి ప్రతి ఒక్కరికి కూడాను అవకాశాలు, ప్రాంతాలకి, కులాలకి, మతాలకి సంబంధం లేకుండా అందరికీ అవకాశాలు ఇచ్చి వారికి కావలసినటువంటి కిట్స్ కూడాను ప్రభుత్వమే కల్పిస్తూ వారిలో నైపుణ్యాన్ని పెంచి పోషించింది జగనన్న సర్కార్. అంగరంగ వైభవంగా నిన్న ఫిబ్రవరి 13వ తారీఖున విశాఖపట్నంలోని స్టేడియంలో, వైఎస్ఆర్ స్టేడియంలో జరిగినటువంటి ఆ ఈవెంట్ ని రాష్ట్ర వ్యాప్తంగా టీవీలలో, సోషల్ మీడియాలో, మాధ్యమాల్లో చూస్తూ వారి యొక్క నైపుణ్యాన్ని ఏ విధంగా ఉంది, ఎక్కడో మారుమూలన పుట్టినటువంటి పిల్లలు ఏ విధంగా పర్ఫామ్ చేశారు, why not me, నేనెందుకు ప్రపంచ స్థాయిలో ఆడకూడదు, నేనెందుకు దేశ స్థాయిలో ఆడకూడదు అనేటువంటి వాళ్ళ టాలెంట్ ను బయటకు తెచ్చారు. ఒక ఉదాహరణ తీసుకుంటే శ్రీకాకుళంలో కిరణం మల్లేశ్వరి అనేటువంటి ఆవిడ శ్రీకాకుళంలో మారుమూలన పుట్టి ఒలింపిక్ లో పతకం తెచ్చింది. ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా కావాలనేటువంటి మనసులో ఉన్నా కూడా ఆ వేదిక అనేటువంటిది లేదు. వేదికను జగన్ గారు కల్పించడము, అందులో నిన్న జరిగినటువంటి యొక్క ఈవెంట్ లో ప్రతి ఒక్క క్రీడాకారుని దగ్గరికి తీసుకుని ప్రోటోకాల్ ను కూడా పక్కన పెట్టి, ముఖ్యమంత్రి స్థాయిని పక్కన పెట్టి అందరినీ కూడా మమేకమై వారిని ప్రోత్సహించిన విధానం చూస్తుంటే నిజంగా పేదోడి పట్ల కానీ లేదా ఆ యొక్క క్రీడల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఆసక్తి ఎలా అనేటువంటి చూస్తా ఉన్నాం. ఇక ఈనాడు పత్రిక చూస్తే తుస్సుమన్న ఆడుదాం ఆంధ్ర అంటే కళ్ళు పెట్టి చూడయ్యా కబోదివా నువ్వు, ఎంత అద్భుతంగా జరిగింది ఆ ఈవెంట్ అనేటువంటిది. ఆ జనాలు యొక్క రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, సచివాలయంగా, మండల పరంగా, నియోజకవర్గంగా చూస్తే తెలుస్తుంది ఎంత అద్భుతంగా ఉందనేటువంటిది. సో ఇవన్నీ కూడాను కడుపులో కుళ్ళయ్యి ఈ యువతంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల, జగన్ పట్ల అనుకూలంగా ఉంటారండి. కుళ్ళుతో ఈ యొక్క ఈనాడు పత్రికను వాడుతున్నావే, జనాలందరూ చీత్కరించుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త.